కార్డ్ లిక్కర్ కేసులో అరెస్టుకు జగన్ మానసికంగా సిద్ధమైపోయారా? కావాలంటే మా ఇంటికొచ్చి చేసుకోమనండబ్బా అని సన్నిహితులతో అంటున్నారా? ఆ విషయంలో నిన్న మొన్నటిదాకా డిఫెన్స్ లో ఉన్న వైసీపీ ఇప్పుడు అఫెన్స్ లోకి రావడం వెనుక రీజన్ ఏంటి? జగన్ లెక్కలు ఎలా ఉన్నాయి? టీడీపీ ఆలోచన ఏంటి? ఏపీ లిక్కర్ స్కామ్లో వైసీపీ అధ్యక్షుడు జగన్ అరెస్ట్ అవబోతున్నారంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇందులో ఏ వన్ కేసిరెడ్డి రాజశేఖరరెడ్డి మొదలు జగన్ కుడి ఎడమలుగా చెప్పుకునే ధనుంజయరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వరకు వచ్చింది వ్యవహారం. ఇప్పటిదాకా ఏడుగురు అరెస్ట్ అవ్వగా దాదాపు అందరి విషయంలో ముందు లీకులు రావడం, తర్వాత లోపలికి వెళ్లడం జరిగింది. ఈ క్రమంలోనే ఇంకేముంది, రేపో మాపో జగన్ కూడా లోపలికి వెళ్లడం ఖాయమంటూ టీడీపీ నేతలు బహిరంగ వ్యాఖ్యలు చేశారు. ఓపెన్ కామెంట్స్ వద్దని Chandrababu వార్నింగ్ ఇచ్చాగానీ ఆ పరంపర ఆగలేదు. మిగతా వాళ్ల విషయంలో జరిగిన ప్రచారాలు నిజమైనా జగన్ విషయంలో మాత్రం ముందుకు వెళ్లలేదు. మంత్రి లోకేష్, సీఎం Chandrababu తాజా ఢిల్లీ టూర్లో అరెస్టు విషయాన్ని ప్రధానితో ప్రస్తావించారన్న ప్రచారం కూడా సోషల్ మీడియాలో జోరుగా జరుగుతోంది. ఒక పది పదిహేను రోజుల పాటు జగన్ అరెస్టు సబ్జెక్టే సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉందంటే అతిశయోక్తి కాదు. కట్ చేస్తే ఇంతవరకు అలాంటి పరిణామాలేవీ జరగలేదు. పైగా దర్యాప్తులో సిట్ స్పీడ్ తగ్గించినట్టు కనపడుతోందన్న మాటలు వినిపిస్తున్నాయి. ఈలోపే కీలకమైన పత్రాలు అందుబాటులో లేవు, గత ప్రభుత్వ హయాంలో వీటిని కాల్చేశారంటూ మరో ప్రచారం మొదలైంది. దీంతో ఇన్ని పరిణామాల మధ్య జగన్ అరెస్టు ఉంటుందా లేదా అన్న చర్చ కూడా మొదలైంది ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో. ఈ పరిణామ క్రమంలోనే మీడియా సమావేశం నిర్వహించిన జగన్ గత ప్రభుత్వ లిక్కర్ పాలసీపై సుదీర్ఘ వివరణ ఇచ్చారు. అసలు స్కామే జరగలేదంటూ కొట్టిపారేశారాయన. తన ప్రభుత్వ హయాంలో మద్యం వ్యవహారానికి సంబంధించి సీఎంఓకు ఓ ఫైల్ వచ్చింది, కానీ తానెక్కడైనా ఒక్క సంతకం చేసినట్లు ఆధారాలు చూపించాలంటూ గట్టిగానే బదులిచ్చారాయన. అప్పటి ఐఏఎస్ ధనుంజయ రెడ్డి కూడా అసలు ఎక్సైజ్ వ్యవహారాలు చూడలేదని చెప్పారు జగన్. ఈ కేసులో వాసుదేవరెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్స్ ను బేస్ చేసుకుని అరెస్టులు జరిగాయి తప్ప వాస్తవాధారాలతో జరగలేదని చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు మాజీ ముఖ్యమంత్రి. తాను విజయవాడలోనే ఉంటానని, కావాలంటే తన ఇంటికొచ్చి అరెస్టు చేసుకోవచ్చంటూ దాదాపు సవాలు విసిరినంత పనిచేశారాయన. అటు ఈ కేసులో జగన్ అరెస్టుకు సంబంధించి బీజేపీ కూడా ఆచితూచి స్పందిస్తోందట. ఏపీలో వైసీపీ తన కూటమికి రాజకీయ శత్రువు అయినప్పటికీ జగన్కు ప్రధాని మోడీతో సన్నిహిత సంబంధాలున్నాయని చెప్పుకొస్తున్నారట బీజేపీ నాయకులు. కూటమి పరంగా చూసుకుంటే శత్రువే అయినా ప్రియమైన శత్రువన్నట్టుగా ఉందట బీజేపీ వ్యవహారం. గతంలో బీజేపీకి అవసరమైన అన్ని సందర్భాల్లో అవుట్రైట్ సపోర్ట్ ఇచ్చింది వైసీపీ. అందుకే అరెస్టు విషయంలో అట్నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చి ఉండకపోవచ్చన్న చర్చలు సైతం మొదలయ్యాయి. అలాగే జగన్ అరెస్ట్ అంటూ జరిగితే ఆ తరువాతి పరిణామాలను అంచనా వేయాల్సి ఉంటుందన్న లెక్కలొస్తున్నాయట. ఆయన అరెస్టై ఒక్కసారి బయటకొచ్చారంటే ఖచ్చితంగా ఆసాకుతోనే జనాల్లోకి వెళ్తారు. ఆ తర్వాత జరిగే సానుభూతి రాజకీయం ఎట్నుంచెటు టర్న్ అవుతుందో కూడా చెప్పలేమన్న అభిప్రాయం కూటమి నేతల్లో ఉన్నట్టుగా చెప్పుకుంటున్నారు. ఇప్పటికిప్పుడు జగన్ అరెస్టు చేస్తే Chandrababu అరెస్టుకు ప్రతీకారంగానే అన్న అభిప్రాయమే బలంగా ప్రజల్లోకి వెళుతుంది అని రాజకీయ విశ్లేషణలు సైతం ఉన్నాయట.
ఇన్ని కోణాల్లో ఆలోచిస్తున్నందున జగన్ విషయంలో కాస్త దూకుడు తగ్గించి ఉండొచ్చంటున్నారు. మరోవైపు టీడీపీ సర్కిల్స్ మాత్రం జగన్ విషయంలో మార్పులేమీ లేవబ్బా, ఇప్పుడు కడపలో మహానాడు జరుగుతోంది, ఈ సమయంలో అరెస్ట్ అంటే పరిస్థితులు ఇబ్బందికరంగా మారొచ్చన్న లెక్కలతోనే వాయిదా వేశారు తప్ప యాక్షన్ పక్కా అంటున్నాయి. మరి లిక్కర్ స్కామ్లో నెక్స్ట్ ఏంటి? జగన్ అరెస్టు చేస్తారా? లేదా తాను అరెస్టు కాబోనని ఆయనకు నమ్మకం కలగడానికి కారణమేంటి? ఆ విషయంలో టీడీపీ లెక్కలేంటన్నది తేలాలంటే కొద్ది రోజులు వేచి చూడాల్సిందే.